మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ సంప్రదించండి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దామో బాలా సర్ గారితో మాట్లాడారు నమస్కారం సార్ రామ్ గోపాల్ వర్మ గారు ఉదయ్ కిరణ్ గారి బయోగ్రఫీ తీయబోతున్నారని ఒక న్యూస్ రావడం చూస్తున్నాం సార్ మరి నిజంగా ఆయన తీయబోతున్నారా అయితే ఈ కాంటెస్ట్లో ఉదయ్ కిరణ్ బయోగ్రఫీ ఏంటి అంటే ఆ మధ్య కాలంలో చిరంజీవి గారి వల్లే ఉదయ్ కిరణ్ గారు సూసైడ్ చేసుకొని చనిపోయిన విమర్శలకు రావడం చూస్తున్నాం దీంట్లో నిజమేం ఉందంట ఉదయ్ కిరణ్ ఒక ఆయన లైఫే ఒక కాంట్రవర్సీ అయిపోయింది ఆయన బలవంతంగా ఆయన ఆయన చంపుకున్నాడు ఆత్మహత్య చేసుకున్నాడు సో ఆయన మీద యాక్చువల్గా తేజ బయోగ్రఫీ బయోపిక్ తీస్తాడని అనుకున్నారు ఎందుకంటే తేజనే ఆయన ఇంట్రడ్యూస్ చేసింది అంటే కమర్షియల్ సినిమాకి నిజానికి అంతకుముందే ఉదయ్కరణ్ ఒక సినిమా చేశాడు కానీ తెలుగు సినిమా మాత్రం తేజనే చేశాడు చిత్రం రెండు వేల సంవత్సరంలో దాంతో అతను ఇండస్ట్రీకి వచ్చాడు దాని తర్వాత తేజ మళ్ళీ నువ్వు నేను కూడా ఆయనతో చేశాడు సో అరక తేజాకి మంచి ఐడియా ఉంది తేజ తీస్తాడని చెప్పారు కానీ ఆయన తీలేదు సో ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ సినిమా తీస్తాడని ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది ఆయన అయితే అప్సీల్గా ఏమి అనౌన్స్ చేయలేదు మరి తీస్తాడా లేదా తెలియదు కాకపోతే ఈ కాంటెక్స్లో అసలు ఉదయ్ కరణ్ ఎలా సినిమా రంగంలోకి వచ్చాడు ఆయన ఎట్లా సక్సెస్ అయ్యాడు ఎట్లా ఫెయిల్ అయ్యాడు ఎందుకు దాని తర్వాత లైఫ్లో ఫెయిల్యూర్స్ వచ్చాయి చిరంజీవి కూతురు పెద్ద కూతురు సుష్మితత్వం ఆయన నిశ్చితార్థమైనా ఎందుకు పెళ్ళి క్యాన్సిల్ అయింది దాని తర్వాత ఎందుకు ఆయన చనిపోయాడు ఈ విషయాలు మనం బ్రీఫ్గా మాట్లాడదాం సో అంటే ఆజీవి రేపు సినిమా తీసినా ఈ విషయాలు ఖచ్చితంగా ఉంటాయి దాన్ని తన పద్ధతిలో ఆయన ప్రజెంట్ చేసే అవకాశం ఉంది బేసిక్గా ఉదయ్ కిరణ్ జూన్ ఇరవై ఆరు నైన్టీన్ ఎయిటీ టూలో హైదరాబాద్లో పుట్టాడు వీళ్ళ నా వివికే మూర్తి నాన్న అమ్మ నిర్మల వీళ్ళు వాజ పేయాజుల బ్రాహ్మణులు అంటారు ఆ సెక్ట్ అనమాట సో ఆ బ్రాహ్మణ కుటుంబం తను ఇక్కడే చదువుకున్నాడు కేవీ పికెట్ స్కూల్లో చదివాడు వెస్లీ డిగ్రీ కాలేజీలో చదివాడు చదువుతున్నప్పుడే ఉదయకరణ్ మోడలింగ్స్ చేసేవాడు చిన్న చిన్న ప్రోడక్ట్స్కి వాటికి తనకి ముందు నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉంది అలాగా ఫస్ట్ మిస్టీరియస్ గర్ల్ అని ఒక ఇంగ్లీష్ సినిమా చిన్న సినిమా దాంట్లో ఇతను యాక్ట్ చేశాడు నైన్టీన్ నైంటీ నైన్లో దాని తర్వాత తేజ అందరితో కొత్తోలతో అప్పట్లో తేజ కొత్తోళ్లతో తీసాడు అలాగా కంప్లీట్గా కొత్తోళ్ళతో తీస్తున్నప్పుడు ఇతను కూడా ఆడిషన్కి వెళ్ళాడు అక్కడ సెలెక్ట్ చేయాడు దాని పేరే చిత్రం సినిమా అప్పుడు మనకు తెలుసు అది పదిహేడేళ్ళ కురవాడు సో ఆ చిత్రం చాలా వెరైటీగా అనిపించింది పోస్టర్లు అంతా కూడా డిఫరెంట్గా ఉన్నాయి ఇతను కూడా కరెక్ట్గా క్యారెక్టర్కి సరిపోయాడు ఒక అమాయకమైన కురవాడు లవబుల్ బాయ్ విత్ లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్స్ ఈ క్యారెక్టర్ అంతా సరిపోయాడు దాంతో అది మంచి హిట్ అయింది దాని తర్వాత మళ్ళీ తేజానే నువ్వు నేను తీసాడు రెండు వేల ఒకటిలో అది కూడా పెద్ద హిట్ అయింది తర్వాత అంతకంటే కూడా పెద్ద హిట్ మన్సంత నువ్వే మన్సంత నువ్వే కూడా టూ థౌజండ్ వన్ విఎన్ ఆదిత్య డైరెక్టరు తర్వాత ఎంఎస్ రాజు ప్రొడ్యూసరు సో అది చాలా పెద్ద హిట్ అయింది అంటే అతను ఎంటర్ ఎంట్రీనే హ్యాట్రిక్ హీరోగా ఎంట్రీ అయ్యాడు వరుసగా మూడు సినిమాలు వరుసగా హిట్ అవ్వడం అనేది వెరీ వెరీ రార్ అది సాధించగలిగాడు ఇతను సో దాంతో ఒక చాక్లెట్ బాయ్ లవర్ బాయ్ లేదా పక్కింటి కుర్రాడు చుట్టబొగ్గుల ఇది ఇట్లా రకరకాల పేర్లు వచ్చాయి ఈ సినిమాలకి అతనికి పెర్ఫార్మెన్స్కి ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా వచ్చింది నూనెలో సో ఇలాగా కెరీర్ రాగానే ఒక జోల్ట్తో పైకి వచ్చాడు దాని తర్వాత నీ స్నేహం కలవాలని అవునన్నా కాదన్నా ఇలాంటి సినిమాలు చేశాడు కొంతవరకు పర్వాలేదు బట్ అంత గొప్పగా లేదు దాని తర్వాత తమిళ్లో బాలచందర్తో పొయ్యి అనే సినిమా పొయ్యి అంటే అబద్ధం పొయ్యి అనే సినిమా వచ్చింది దాని తర్వాత తమిళ్లోనే వంబు సండై పెన్సింగం అనే రెండు సినిమాలు చేశాడు కానీ తమిళ్లో కూడా ఆ సినిమాలు ఏవి పెద్దగా ఆడకపోవడం వల్ల అక్కడ కూడా తన కెరీర్ ముందుకు వెళ్ళలేదు సో దాని తర్వాత ఇంకా రెండు వేల ఐదు తర్వాత అంటే జై శ్రీరామ్ ఇలాంటి సినిమాలు రిలీజ్ అయిన తర్వాత ఇతను కెరీర్ బ్రేక్ వచ్చేసింది అయితే అంతకుముందే ఒక సంఘటన ఏం జరిగిందంటే రెండు వేల మూడులో సుస్మిత ఎవరు మన చిరంజీవి గారి కూతురు పెద్ద కూతురు అమ్మాయితో వాళ్ళు కాస్ట్ మ్యారేజ్ అయినప్పటికీ వాళ్ళు ఒప్పుకున్నారు మేబీ వీళ్ళిద్దరు ఇష్టపడి చిరంజీవికి చెప్పడం వల్ల వాళ్ళు బ్రాహ్మణే తన బ్రాహ్మణ్ వాళ్ళు కాపు అయినా కూడా ఒప్పుకొని నిశ్చితార్థం కూడా చేశారు అప్పుడు ఆ నిశ్చితార్థం కూడా కొంత ప్రైవేట్ అఫైర్ లాగా చేశారు పబ్లిక్ అందరినీ అలో చేయకుండా చేశారు అప్పటికీ కూడా ఫోటోలు లీక్ అవ్వడం అట్లాంటివి జరిగాయి సో దాని తర్వాత ఇతనే పెళ్ళిని క్యాన్సిల్ చేశాడని ఒక వర్షం సుస్మిత సేనే ప్యాన్ సారీ సుస్మిత అనే అని వస్తుంది సో ఈ అమ్మాయి ఆ వద్దనుకునిందని ఒక వెర్షన్ వస్తుంది దీంట్లో ఏది నిజమనేది ఎవరికి తెలియదు ఏదేమైనా ఆ పెళ్ళి అయితే జరగలేదు దాని తర్వాత అంటే ఒక వెర్షన్ ఏం చెప్తున్నారంటే ఇతనే క్యాన్సిల్ చేయించాడు దాంతో చిరంజీవి కుటుంబం ఇతని మీద పగబట్టింది అల్లూరవిందు వీళ్ళంతా పగబట్టి ఏం చేశారంటే ఇతనికి మంచి సినిమాలు రానియకుండా చూసుకున్నారు సో ఎవరైనా సినిమాలు తీస్తుంటే వాళ్ళకి ఫోన్లు చేసి ఈ క్యాంప్ నుంచి మేనేజర్లు వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం ఇట్లా చిరంజీవి గారు వద్దంటున్నారు మీరు చూసండి చూసుకొని వెళ్ళండి అని చెప్పడం అప్పటికి తన సినిమాలు కూడా ఆడకపోవడం దాంతో వచ్చే ఛాన్సులు కూడా రాకుండా పోయింది మామూలుగా ఏం జరుగుతుంటుందంటే అంటే అప్పుడు ఎవరో ఒకరు సపోర్ట్ చేయగలగాలి ఇప్పుడు మనం నిత్యం చూసాము పద్నాలుగు సినిమాలు ఫ్లాప్ అయినా కూడా మళ్ళీ అతను రంగంలోనే ఉన్నాడు ఇప్పుడు మహేష్ బాబుది బిగినింగ్లో చాలా సినిమాలు పోయినాయి చాలామంది పెద్ద క్యాంప్ కాంపౌండ్లో ఉన్న వాళ్ళ పిల్లలు సినిమాలు ప్లాప్ అయినప్పుడు వాళ్ళని ఎవరో ఒకరు నిలబెట్టాలి ఇప్పుడు అఖిల్ ఉన్నాడు నాగార్జున కొడుకు ఇప్పటివరకు ఇట్లేదు అయినా సినిమాలు ఎందుకు వస్తుంటాయి అంటే వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ ఉంది సపోర్ట్ సిస్టమ్ ఉండడం వల్ల ఇండస్ట్రీలో ప్లాప్ టైంలో వాళ్ళని నిలబెడతారు ఫ్లాఫ్ టైంలో వాళ్ళు కనుమరగ్ కాకుండా అది దానికి బాగా ఉపయోగపడుతుంది దాని తర్వాత వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి అది వేరే విషయం టాలెంట్ అందరిలో ఉండొచ్చు కానీ టాలెంట్కి సరిపోయే విధమైన ప్రాజెక్టు రావడం కూడా ఇంపార్టెంట్ ఫెయిల్ అయినప్పుడు నిలబడాలి ఆ నిలబడడం అనేది తనకి కష్టమైపోయింది దానికి చిరంజీవి నేను అనుకోవడం సోలోగా చిరంజీవే కారణం అని మనం చెప్పలేం ఎందుకంటే ఇప్పుడు తమిళ్లో ఇతనికి మూడు ఛాన్సులు వచ్చింది మరి తమిళ్లో ఇతను సక్సెస్ అయింటే చిరంజీవి ఇలాగ తమిళ్లో అడ్డుకోగలడు ఎవరికో ఒకరిద్దరికి చెప్పాలనుకుంటే చెప్పచ్చు కానీ దానివల్ల ఆపు ఆపలేరు అట్లాగే ఇక్కడ కూడా ఒక వంద మంది ప్రొడ్యూసర్లు ఉంటే అందరూ చిరంజీవి మాట ఎందుకు వింటారు చిరంజీవికి యాంటీగా ఉండే క్యాంపులు కూడా ఉన్నారు కదా అంటే ఇతనికి హిట్ అనేది రాలేకపోయింది పట్టు దొరకలేదు సో సరైన ప్రాజెక్టులు పడకపోవడం రెండోది ఆ ఫెయిల్యూర్లో ఇతను గట్టిగా నిలబడలేకపోవడం ఇవన్నీ కారణాలుగా మనకు కనబడతాయి చిరంజీవి క్యాంప్ నుంచి ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి తన వల్ల నష్టం జరిగినప్పుడు మామూలుగా మానవ సహజంగా వాళ్ళు కూడా ఇతనికి నష్టం చేయాలని ట్రై చేసి ఉండొచ్చు అవి ఎక్కడైనా కామనేది నా వల్ల నీకు నష్టం జరిగితే నువ్వేం చేస్తావు నాకు నష్టం చేయడానికి ట్రై చేస్తావు నీ వల్ల అయినా ఆ విధంగా నాకు ట్రై చేస్తావు నేను దాన్ని ఎదుర్కొని నిలబడగలగలదు సో అసలు ఏవీ లేకుండా నేను సునాయాసంగా వెళ్ళాలంటే కష్టం మేబీ ఇతనికి ఏంటంటే ఓపెనింగ్లోనే హిట్లు చేయడం వల్ల ఫెయిల్యూర్ని ఎలా డీల్ చేయాలనేది అతను బిగినింగ్లో తెలియకపోవడం సక్సెస్ అయిపోయినప్పుడు ఫెయిల్యూర్ని డీల్ చేయడం వెరీ వెరీ కష్టం చాలా ఎందుకంటే సక్సెస్ అయినప్పుడు అందరూ వస్తారు ప్రతి ఒక్కడు మామాను మా మా అన్నని మా మామని మా ఇదని కూడా వచ్చేస్తారు ఫెయిల్ అయినప్పుడు ఎవడు కనబడ్డు ఎవడు నీ ఫోన్ తీయడు మెసేజ్కి రిప్లై ఇడు సో ఇలా ఉంటుంది ఇండస్ట్రీలో వెరీ వెరీ కట్ త్రోట్ నేను పర్సనల్గా చూశాను కట్తురట్గా ఉంటుంది మా ఫ్రెండ్ ఒక అతనికి మంచి ఒక సినిమా తీశాడు అది ప్లాప్ అయింది అతను తర్వాత పెద్ద హీరో అయ్యాడు ఈతను మెసేజ్కి అతను రిప్లై ఈడు ఎప్పటికీ ఇవ్వడు అప్పుడు ఆ సినిమా తీసేటప్పుడు నేను కూడా కలిసి ఆ హీరోని చాలా పొగిడాడు మా ఫ్రెండ్ని బ్రహ్మాన డైరెక్టర్ సార్ అది ఇదని పొగిడాడు ఆ తర్వాత మెసేజ్కి రిప్లై ఇడు అది అర్థం చేసుకుని తను వేరేవి ట్రై చేసుకోవాలి తప్ప వాడు నాకు రిప్లై ఏడుస్తూ కూర్చుంటే లాభం లేదు కదా ఇండస్ట్రీ అలాగే ఉంటుంది ఎందుకంటే అతను అతను పెద్ద హీరో అయిపోయాడు అతనికి తన మీద నమ్మకం పోయింది అతనికి సక్సెస్లో ఉన్న అనేక మంది డైరెక్టర్లు చేస్తున్నారు కాబట్టి ఇదంతా నేచురల్ ప్రాసెస్ అంతే ఎవరిని మనం నిందించలేం దట్ ఈ థింగ్స్ అట్లాగా ఉంటాయి కాబట్టి నువ్వు పోవాలి ఇతను అది చేయలేకపోయాడు మధ్యలో రెండు వేల పన్నెండులో అనే ఒక అమ్మాయిని పెళ్ళికూటి చేసుకున్నాడు బట్ రెండు వేల పద్నాలుగులో అంటే పెళ్లి చేసుకున్న రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగు జనవరి ఐదున శ్రీ శ్రీనగర్ కాలనీ ఇంట్లో ఉరేసుకుని చనిపోయాడు సూసైడ్ నోట్ కానీ ఏం రాయలేదు ఎందుకు చనిపోతున్నా అని ఎవరికి చెప్పలేదు మేబీ ఆర్థిక కారణాలతో చనిపోయాడని పోలీసులు రాసుకున్నారు ఏదేమైనా ఒక రైజ్ ఆఫ్ ద స్టార్ అండ్ ఫాలో ఆఫ్ ద స్టార్ అంటాం కదా అలాగా ఒక ఎత్తుకి ఎదిగి అలాగా ఎగసి అట్లాగే కుప్పగోలిపోయిన జీవితం మనకు కనబడుతుంది సో ఇతని జీవితంలో అయితే బోల్డ్ అంత డ్రామా ట్విస్ట్లు టర్న్లు అన్నీ ఉన్నాయి ఆర్జీవి దీన్ని ఎలా తీస్తాడు ఏందనేది మనం చూడాలి